మాతా కీ భారత్ మాతా కీ వందే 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 వందే.
అలాగే.
అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాలి. కొద్దిగా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి మన అందరం కూడా. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 భారత్ మాతా కీ. మనం ఇక్కడ అరిస్తే పాకిస్తాన్ దగ్గరలో.
సింధూరం యొక్క గొప్పతనం ఏంటో, భారత మాత కడుపున పుట్టిన బిడ్డలకు ఆత్మశోకం కలిగించినటువంటి మరి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక్కటే పిలుపునిచ్చింది ఈ రోజున భారతదేశం. మోడీని చెప్పుకోమన్నారు, ఆ మోడీ చేశాడు. సింధూరం దెబ్బ పాకిస్తాన్ అబ్బా, ఈ సింధూరం యొక్క దెబ్బ పాకిస్తాన్ అబ్బా. ఖబర్దార్ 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 ఖబర్దార్.
భారత శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో అందులో ప్రధానమైనటువంటి దేశం పాకిస్తాన్. పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదం, ఆ ఉగ్రవాదాన్ని అడ్డం పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి శిఖరమైనటువంటి కాశ్మీర్ ఆ ప్రాంతంలో మన మహిళా మూర్తుల యొక్క సింధూరాన్ని తొలగించినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు అదే ప్రాంతం నుంచి అక్కడ నష్టపోయినటువంటి మహిళలు ఏదైతే గర్జించారో ఆ గర్జన నూట నలభై కోట్ల మంది భారతీయుల హృదయాలను తాకింది. పదిహేను రోజులు తిరగకముందే నరేంద్ర మోదీ గారి యొక్క ఆదేశాలతో పాకిస్తాన్లో దాక్కున్నటువంటి ఉగ్రవాదులను బయటకు లాగి నూట నూట పదిహేను మంది ఉగ్రవాదులను అంతం చేసింది మళ్ళీ మన భారతీయ మూర్తులు. సోఫియా సోఫియా ఒకరు, వ్యోమిక ఒకరు, వీరి ఇద్దరు కూడా మన భారతీయ మూర్తులే. వాళ్ళిద్దరి చేత వంద నూట పదిహేను మంది ఉగ్రవాదులను అంతం చేశాం. అది భారతీయ సైన్యం యొక్క సత్తా.
దేశానికి ఎప్పుడైనా నష్టం కలిగితే నూట నలభై కోట్ల మంది వీరి జనం కాదు, వీరి సైనికులని చెప్పి చెప్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. భారతదేశ ప్రధాని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకారంతో ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో దానికి విజయవంతం కావటం భారతదేశ ప్రజలందరి యొక్క గర్వకారణం అని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే పాకిస్తాన్ వాళ్ళ యొక్క ఎత్తుగడలు కానీ పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదం కానీ ఏదైతే ఉందో దాన్ని అణిసివేయాలి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని ఆలోచనతోటి భారతదేశం ఎప్పుడు కూడా ముందుండి నడిపిస్తున్న పరిస్థితి మనందరూ కూడా తెలుసు. అందులో భాగంగానే భారతదేశంలో ప్రజలందరి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ అన్ని వర్గాలు అన్ని ప్రజల యొక్క అందరి సహకారంతో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ అటువంటిది ఏదైతే ఉందో నిజంగా అది విజయవంతం కావడం మనందరికీ కూడా గర్వకారణం. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆయా అధ్యక్షులు కానీ ఆ యొక్క ప్రధాన కార్యదర్శులు కానీ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో ఉన్నటువంటి సింధూర ఆపరేషన్ విజయవంతం కావడానికి కూడా అందరూ కూడా హర్షిస్తున్న పరిస్థితి ఉంది. సాక్షాత్తు ఇవాళ అమెరికా అధ్యక్షుడు కూడా ఇవాళ రంగంలోకి వచ్చి ఖచ్చితంగా భారతదేశంలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో కానీ ముఖ్యమంత్రి నాయకత్వంలో చేస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర ఏదైతుందో దాన్ని కూడా అందరూ కూడా దాన్ని అనుకూలంగాను అందరూ కూడా దాన్ని హర్షించదగ్గ విషయంగా చేసి పాకిస్తాన్ తప్పు అని చెప్పని కూడా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా అందరూ కూడా దాన్ని ఖండించి అవసరమైతే చర్చలు కూర్చొని ఈ యొక్క శాంతియుత మార్గంగా వెళ్లాలని చెప్పని అందరూ సూచించినప్పుడు పెద్ద ఇతర దేశాల్లో ఉన్నటువంటి అందరి యొక్క సహకారంతో కూడా దాన్ని మనం నిలుపుదల చేసి ఖచ్చితంగా భారతదేశమే కాదు ప్రపంచంలో ప్రజలందరూ కూడా శాంతియుతంగా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలని చెప్పని ఆలోచనతో ఉగ్రవాదమే మా యొక్క ఏకైక ఎజెండా కాదని చెప్పని ఇవాళ ఈ ఆపరేషన్ సింధూర దాన్ని పెట్టి దాన్ని పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గడగడలాడించిన పరిస్థితి కూడా ఇవాళ భారతదేశంలో యావత్తు ప్రధాని గాని కానీ ప్రజాప్రతినిధులు కానీ మనందరం కూడా ఖచ్చితంగా అభినందించదగ్గ విషయం అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మూడు నియోజకవర్గంలో కూడా మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా ఈ రోజు అన్ని వర్గాలతోటి ఉద్యోగస్తులు కానీ ప్రజలు కానీ అదేవిధంగా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు మేము సైతం ఈ యొక్క ప్రోగ్రామ్ లో పాల్గొని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.